నమస్కారం అంకుల్.
నమస్కారం.
మీ పేరు అంకుల్?
రాములు.
ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం పని చేస్తాం.
వ్యవసాయం. kcr ప్రభుత్వం నుంచి ఏమేమి వస్తున్నాయి వ్యవసాయాలకి, రైతులకి?
వస్తున్నాయి, రైతు బంధు పడుతున్నాయి, ఏ లోన్లు మాఫీ చేస్తుర్రు, అంతే.
రుణమాఫీ జరిగిందా మీకు?
జరిగింది.
ఎంతవరకు అయింది అంకుల్ రుణమాఫీ?
ఓ 60-70 మాఫీ అయింది అంతే.
అంటే చాలా మంది ఇప్పుడు ఏదైతే ఎక్స్ట్రా ఇప్పుడు వడ్డీ ఉంటుందో అది మాత్రమే రుణమాఫీ అయింది, ఉన్న అమౌంట్ మాత్రం అట్లనే ఉంది అని చెప్పేసి అంటున్నారు.
మళ్ళీ ఉంది, మళ్ళీ ఉంది, మళ్ళీ ఉంది.
ఉంది.
ఆమెకి 26,000 కట్టాలి మళ్ళా.
26,000 కట్టారు.
మళ్ళా మాఫీ అంటే మళ్ళీ 26,000 కట్టుండు. ఏందంట అది?
అంటే అట్లా కాకుండా ఫస్టే రుణమాఫీ అయిపోతే మీకు ఇంతగానం వడ్డీ పడకపోతుండే కదా.
పల్లె
ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ?
ఏమో లక్ష మాఫీ అయినా మళ్ళా లక్షల మళ్ళా 26,000 మళ్ళీ కట్టమంటుండు.
26,000 మాఫీ అయ్యి.
66,000 మాఫీ అంటుండు. అంతే.
ఇంకేమేమి వస్తున్నాయి మీకు kcr ప్రభుత్వం నుంచి?
మాకేమో అసలు ఇక
రైతు బంధు ఎంత వస్తుంది అంకుల్ మీకు? ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మాకేమో 2 ఎకరాలు ఉంది.
2 ఎకరాలు. సంవత్సరానికి 40,000. kcr ప్రభుత్వం ఎట్లా అనిపిస్తుంది? పరిపాలన ఎట్లుంది మీకు?
ఇక మంచిగానే కొడుతుంది.
మంచిగా కొడుతుంది.
మంచిగానే కొడుతుందమ్మా.
గెలుస్తాడా మళ్ళీ ఈసారి?
ఏమో తెలియదు ఇక అందరితోటి ఇక పని
మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే మళ్ళీ గెలిస్తే ఇంకా డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పేసి అట్లా ఏమైనా ఉందా మీకు?
అనుకుంటున్నాను అంతే.
ఈసారి మళ్ళీ గెలుస్తాడు అంటారు.
గెలుస్తా అంటారు.